ప్యూర్ కంచిపట్టు ప్రీమియం రేంజ్ అండి.
Okay
Meenakari sarees, pure gold zari weaving, two gram gold zari weaving sarees అనమాట ఇవన్నీ.
okay
కంప్లీట్ గోల్డ్ గోల్డ్ జరీ వీవింగ్లో మీనాకారి, డిఫరెంట్ డిజైనర్ బార్డర్ అనమాట.
okay
all over body కూడా మీనాకారి వచ్చింది. పల్లకిలో పెళ్లి కూతురు డిజైన్ వచ్చిందండి. బ్రైడ్స్కి చాలా చాలా మంచి option. Combination dark colour combination, రేషం వర్క్లో వచ్చింది. డిజైన్ అండి మీనాకారిలో పేస్టల్ షేడ్లో వచ్చింది. బార్డర్ కూడా chocolate brown border,
baby pink, green, parrot green.
green parrot green colour combination, designer border అండి
కావాలంటే ఫోటో అడగండి.
ఉంది. మీనాకారి డిజైన్ చాలా elegant piece.
Designer.
Gold zari weaving, two gram gold zari weaving, మొత్తం పెయింట్ లా ఉంటుంది, బట్ ఇదంతా జరీ వీవింగ్ అండి.
ఓకే, అవును,
ఈ ఆరెంజ్ బార్డర్ రావడం వల్ల full gold zari with chocolate brown combination, pastel shade, baby pink, చాలా క్లాసీ కలెక్షన్.
zigzag
ఇది తలంబ్రాల శారీ కింద యూస్ చేసుకోవచ్చు అండి మనము.
బ్రైట్గా కావాలి అనుకుంటే ఎస్,
ఇవి ఇప్పుడు బ్రైడ్స్ బాగా వేసుకుంటున్నారండి. సెల్ఫ్ కలర్ చాలా ట్రెండింగ్లో ఉంది కదా. ఇది మీనాకారి అండి, విత్ మొఘల్ ఇన్స్పైర్డ్ థీమ్ ఉంది బాడీ అంతా.
చాలా బాగా కనిపిస్తుంది కలర్ కాంబినేషన్. వచ్చేసాము JRK SILKS చింతల్లో, Padmanagar phase one, I D P L.
I D P L
ఇది అందరూ బాగా నోట్ చేసుకోండి. శారీస్ కలెక్షన్ చాలా బాగుంది. మీకు జస్ట్ శాంపిల్ పీసెస్ అక్కడ పెట్టాము. అందులో మీకు ఏమైనా కావాలి అన్నా కూడా మన అలేఖ్య గారికి మీరు వాట్సాప్ కాల్ చేస్తే తను మీకు పిక్చర్స్ షేర్ చేస్తారు, ఆర్ ఎల్స్ వీడియో కాల్లో కనెక్ట్ అవుతారు.
ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఉందండి టోటల్ స్టోర్ మీద, అన్ని శారీస్ మీద. అంటే starting from regular wear, daily wear sarees, fancy sarees, work sarees, పట్టు శారీస్ అన్నిటి మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆషాఢం బోనాల్ డిస్కౌంట్ అండి ఎక్స్క్లూజివ్గా ఇది. Along with that every six thousand పర్చేస్కి twelve hundred worth saree free ఉంటుంది. And every twelve thousand worth పర్చేస్కి two fifteen hundred sarees free ఉంటాయి. ఆ శారీస్ ఏంటో కూడా వీడియోలో మీకు చూపిస్తాం.
ఏం ప్రసన్న శారీ నుంచి డ్రెస్లోకి వచ్చేసాం అనుకుంటున్నారా? నిజంగా చాలా కంఫర్ట్గా ఉందండి. మధ్యలో మాకు కొంచెం పవర్ డిస్టర్బెన్స్ అయింది. హాయిగా అట్లా డ్రెస్ తీసుకొని డ్రెస్ మార్చుకున్నాను. మెయిన్ ఇక్కడ నేను చెప్పడం కన్నా మేడమే చెప్తారు. హోల్సేల్ retail రెండు ఉంటాయి. ఎక్కువగా సేల్స్ మీకు ఏది నడుస్తుంది?
మాకు ఎక్కువ హోల్సేల్
హోల్సేల్ నడుస్తుంది. ఇందులో లాస్ట్లో నా శారీ ఉంది, లాస్ట్లో చూపిస్తా. వీడియోలో ఎంత ట్రై చేసామో ఆ కలర్ రావడం లేదు. బయట అంత రిచ్గా చాలా బాగుంది. అంత too good, premium quality, the best prices లో ఉన్నాయి.
గోల్డ్ జరీ వీవింగ్ ఒక్కొక్కటి ఒక్కొక్క కాన్సెప్ట్లో డిజైనర్ పీసెస్ అన్నమాట ఇవన్నీ.
ఓ
ఇవన్నీ మనకి ప్రైస్ రేంజ్ వచ్చేసి ట్వంటీ టు థర్టీ ఫైవ్ థౌజండ్లో ఉంటాయి. అంటే ఒక్కొక్క శారీ ఒక్కొక్క ప్రైస్లో ఉంది. మనకి రేషం ప్యూర్ రేషం వాడాలి, జరీ ప్యూర్ జరీ వాడాలి. ఆ ప్యూర్ జరీలో one gram zari, two gram zari అని టూ మోడల్స్ ఉంటాయి.
నిజంగా శారీ కలెక్షన్ టూ గుడ్ అండి, బాగుంది.
కంచి పట్టు అంటే మీరు about twelve to fifteen thousand మీకు ప్యూర్ కంచి పట్టు శారీస్ ఉంటాయండి.
మంచి శారీస్ వస్తాయి.
ఈ శారీ ఎంత డిఫరెంట్గా ఉందంటే అండి, లుకింగ్ కానీ ఆ డిజైనింగ్ కానీ, ఆ పళ్ళు దగ్గర అక్కడ వచ్చిన ఆ ఫ్లవర్ డిజైనింగ్ చూడండి, చాలా బాగుంది.
ఇదంతా మీనాకారి డిజైన్ అండి. ఫ్లవర్స్ అన్ని మీనాకారి వచ్చాయి. ఇది కంచిపట్టులోనే ఎక్స్క్లూజివ్ డిజైనర్ పీస్. మంచి డిజైనర్ పీస్ ఇది.
ఈ బ్లౌజే చాలండి, ఇంత హెవీగా శారీ ఉన్నప్పుడు ఈ శారీ గురించి మాటలు తక్కువేనండి. నాకు బాగా నచ్చింది, తక్కువే.
ఎంత చెప్పినా తక్కువే.
డబల్ షేడ్ వస్తుంది. అంటే ఒక్కొక్క శారీ గురించి చెప్పుకుంటూ వెళితే చాలా టైం టేకింగ్ మనకు.
బార్డర్ చూడండి, ఏదో వెల్వెట్ బార్డర్ లాగా ఉంది.
Two gram pure zari weaving అంటండి. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు, బ్లౌజ్ కూడా చూడండి, టిష్యూ రాలేదు, టూ డిజైన్స్ లో తీసుకునేలాగా బాగా వచ్చింది.
అంటే మేము ఫ్లోరల్ మోటివ్స్, పికాక్ మోటివ్స్ వేసుకోము, మేము రెగ్యులర్ ఫ్లోరల్ అన్నీ వాడేసాము, మాకు కొంచెం డిఫరెంట్గా ట్రై చేస్తాము అనుకున్న వాళ్ళకి ఇది మంచి ఆప్షన్.
ఇందులో మనం ఇంప్రెషన్
అంటే కంచిపట్టులో కూడా వీవర్స్ ఎంత టాలెంటెడో చూడండి.
ఉంది. అండ్ మాకు ఈ శారీస్ పిచ్ ఉంది కాబట్టి మేము ఇంకా దాన్ని ఇంట్రెస్ట్గా ఇంకెంత బాగా మన వ్యూవర్స్కి చూపించాలి, ఎంతమంది మన ఫాలోవర్స్ కానీ శారీస్ ఫ్యాన్స్ కానీ ఎంతమందికి ఇంకెంత హైలైట్ చేయాలనే ఫీల్ వస్తుంది.
ఆల్ ఓవర్ మీనాకారి శారీ అంతా మీనాకారి డిజైన్ వచ్చింది. ఫోకార్ డిజైన్ అంటారు అనమాట.
ఓకే,
ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అండ్ ఇది పళ్ళు పోర్షన్ కూడా ఎంత బాగుందో చూడండి.
బ్లౌజ్ కూడా అలాగే ఇస్తాడు.
బ్లౌజ్ కూడా అంటే అట్లా అట్లా అన్నమాట.
అవును, సింగిల్ క్యాటలాగ్ పీసెస్, సింగిల్ పీసే దొరుకుతుంది. అవును,
లేదు, ఇవన్నీ డిజైనర్ పీసెస్, సింగిల్ colour.
ఆ కింద ఒక కలర్ బోర్డర్ లో
ప్రతి శారీ గురించి చెప్పాలంటే మనకు వీడియో లెంత్ సరిపోదు. కానీ
ఇందులో వచ్చిన డిజైనర్ పీస్ కాబట్టో ఏమో కానీ ఇక్కడ ఈ టిష్యూ చూడండి, బ్లౌజ్ ఎంత బాగుందో, ఎంత రిచ్ గా ఉంటదంటే గోల్డ్ బ్లౌజ్ మీద వేసుకున్న ఫీలింగ్ వస్తుంది ఇది వేసుకుంటే.
ఈ కలర్ ఇదంతా గోల్డ్ జరీ వీవింగ్ లోనే. బార్డర్ పార్ట్ చూడండి, చాలా డిఫరెంట్ డిజైనర్ బార్డర్,
ఈ బోర్డర్ కూడా బాగుంది. దీనికి మళ్ళీ చిన్న బోర్డర్ పైన మనం పెట్టుకోవడానికి కానీ అది కూడా చాలా డిఫరెంట్ గా ఇచ్చాడు. మళ్ళీ sari అంతా ఇది
floral motifs. And ఇప్పుడు ఇలాంటివి రిసెప్షన్ కి అట్లా మనం డ్రేప్ చేసుకుంటే చాలా బాగుంది.
చూపించిన బార్డర్.
ఇప్పుడు ఇది కూడా డిజైనర్ బార్డర్ కాన్సెప్ట్ లో all over meenakari design and Airavatam pattern. Airavatam pattern కూడా బాగా నడుస్తుంది, అందరు ఇష్టపడుతున్నారు.
యా,
ఐరావతం ప్యాటర్న్ వచ్చింది ఆల్ ఓవర్.
కూడా రిచ్ గా పళ్ళుకి భలే మ్యాచ్ చేశాడు నిజంగా.
చాలా యునీక్ కలెక్షన్ అండి ఇవి. జస్ట్ మీకు ఇప్పుడు అలా చూపిస్తున్నాం కానీ లైక్ దీని బ్యాక్గ్రౌండ్ ఇట్లాంటి పీసెస్ రావడానికి కలర్ శారీస్ చాలా ఎక్కువ.
అంటే ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా ఉంది. యా, బ్రౌన్
ఎంగేజ్మెంట్స్కి అయితే మా దగ్గర రెగ్యులర్గా ఎంతమందో బ్రైడ్స్కి ఇచ్చాము ఎంగేజ్మెంట్కి. ఇలా గోల్డ్ టిష్యూ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు, ఎందుకంటే ఫొటోస్కి వాటికి చాలా బ్రైట్గా బాగా కనిపిస్తున్నారు అనమాట. మేల్ ఎలాంటి షేర్వాణి వేసినా కూడా వాళ్ళు హైలైట్ అయిపోతున్నారు.
లో ఉన్న మెరూన్ కలర్ తీసుకొని ఈ గోల్డ్ వర్క్ చేసుకోండి, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది.
ఫిఫ్టీన్ అనుకోలేదు నేను కూడా. చూడండి, ఇంకా బాగా కనెక్ట్ అవుతుంది.
ఐస్ బ్లూ అంటే ఇంకా కరెక్ట్.
బాగుంది. ఇది
హరియా ప్యాటర్న్ లో చాలా క్లాసీ క్లాసీ పీస్ అండి. అసలు ఈ శారీ ఎంత సాఫిస్టికేటెడ్, దీన్ని చెప్పాలన్నా కూడా మాటలు రావట్లేదు అసలు.
బోర్డర్ సెల్ఫ్ మాటలు రావట్లేదా? బాగుంది నిజంగా.
అసలు ఫెయిర్గా ఉన్న వాళ్ళు వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
దీనికి
మనకి ఫిఫ్టీన్ సిక్స్టీన్ థౌసండ్ రేంజ్లోనే వస్తుంది.
హే, నేను కూడా అంతే అనుకున్నా. మంచి ఆ డిఫరెన్స్ చూడండి, శారీ లుక్ అంతా మీకు బాగా అర్థమవుతుంది. అది శారీ మూవ్ అవుతున్నప్పుడు
Full pure silver zari weaving అండి. పేస్టల్ షేడ్ బేబీ పింక్ ఎంత బాగుంటుందో చూడండి బ్రైడ్ వేసుకుంటే.
తీసేసుకో, చాలా బాగుంది.
అది మొత్తం అంతా అవుట్లైన్ పెయింట్ లా ఉంటుంది థ్రెడ్ వీవింగ్ తో మీనాకారి, బట్ ఇది పెయింట్ కాదు, వీవింగ్ లో వస్తుంది. ఈ శారీ స్పెషాలిటీ అనమాట,
ఇంటర్లాక్ ఏదైతే ఇచ్చాడో కలర్, ఆ కలర్ ఇందులో వాడాడు అనేది ఈ కలర్ శారీ
మనకు అర్థమవుతుంది. నీట్గా ఇచ్చారు, డిఫరెంట్
నీట్గా చాలా రిచ్గా ఉందో బ్లౌజ్. పళ్ళు బ్లౌజ్ లా ఇచ్చాడు మళ్ళీ, చాలా బాగుంది. అసలు బ్లౌజ్ హైలైట్ చేస్తే అసలు మనం కొనుక్కోవాల్సిన పనే లేదా.
సిల్వర్ జరీ వీవింగ్ జరీ వర్క్ లో ఇది. ఇప్పుడు ఇది ట్రెండ్ అంటే బ్రైడ్స్ ఏంటంటే ఫుల్ సిల్వర్ వేసుకొని దానికి స్టోన్ వర్క్ చేసుకొని చాలా ఎలిగెంట్ గా ఉంటుంది ఈ శారీ.
అవును,
ఇది one and half lakh one lakh అట్లా ఉంటాయి. కాస్ట్ ఎంత డిమాండ్ అండి, సెల్ఫ్ కూడా అంతే డిమాండింగ్ లో ఉంది.
సెల్ఫ్ అంత. అండ్ మనం ఇలా పర్ ఇలా కాంట్రాస్ట్ సెట్ చేసుకోవచ్చు అని కూడా ఇచ్చాడు, కానీ అసలు బ్లౌజ్ కాంట్రాస్ట్ సెట్ చేసుకోవాల్సిన అవసరమే లేదు.
లెహరియా స్ట్రైట్ లైన్స్ లాగా వస్తుంది. బోర్డర్ అంతా కూడా brocade design, different unique design, double zari concept అనమాట. ఇది కూడా డిఫరెంట్ యూనిక్ బార్డర్. అది
అసలైన పెళ్లి శారీ వచ్చింది ఈ రెడ్.
రెడ్ శారీ పల్లకిలో పెళ్లి కూతురు డిజైన్.
పల్లకి పల్లకిలో పెళ్లి కూతురు పల్లకి కూడా ఉంది.
అవును, లేదండి, మేము fifty sixty one lakh saris ని కూడా లెహెంగాస్ డిజైన్ చేసాము. అంటే శారీని కొని పిల్లలకి కానీ పేరెంట్స్కి కానీ ఎంత బాగుందో.
ఇది ప్రైస్ ఎంత ఉందమ్మా? ప్రైస్
అంటే కాస్ట్లీగా తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు, లెహెంగాస్కి ఉంటారు.
ఇప్పుడు బార్డర్స్ వర్క్ వర్క్ చేయించుకునే వాళ్ళు కూడా బార్డర్ హైలైట్ చేసుకొని వర్క్ చేసుకోవచ్చు.
సో అట్లా డబల్ బార్డర్ లాగా చూపించండి, సేమ్ వచ్చింది కదా శారీ. చూడండి ఆ వేవింగ్ ఎంత బాగుందో. పళ్ళు బ్లౌజ్ మాత్రం యాజ్ యూజువల్ గా టిష్యూ ఇచ్చేసాడు దీనికి.
అంటే అరౌండ్ మీకు సెవెంటీన్ టు ఎయిటీన్ థౌసండ్లో వస్తుంది.
ఇది శారీ అంతా సేమ్ చూడండి, మీరు మూవ్ అవుతున్నప్పుడు శారీ చూడండి, అసలు ఆ లుక్ తెలియాలని నేను మూవ్ చేస్తున్నాను.
మీనాకారిలో పైథానీ డిజైన్, యూనిక్ పీసెస్. మేము చాలా చాలా తిరిగి ఒక్కొక్క శారీని ఒక్కొక్క మాన్యుమెంట్ లాగా కలెక్ట్ చేస్తూ ఉంటాం అనమాట. ఈ డిజైనర్ పీస్ మన దగ్గర ఉండాలి అన్నట్టుగా మేము తిరుగుతాం అనమాట.
ఇంట్రెస్ట్ ఉండాలండి శారీస్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఆ సెలెక్షన్ చేయగలుగుతారు.
కలెక్షన్
అవును, మీనాకారిలో ముఘల్ థీమ్ కలంకారీ డిజైన్ లాగా వస్తుంది అనమాట.
మొఘల్ సామ్రాజ్యం అంతా ఇక్కడే ఉన్నట్టుంది.
పళ్ళు బ్లౌజ్ టిష్యూ వస్తుంది.
బ్లౌజ్ టిష్యూ అది తెలిసిపోతుందిలేండి అక్కడ. కొన్నిటికి మాత్రం అసలు బ్లౌజ్ కొనాల్సిన పనే లేదండి, భలే ఇచ్చాడు. అందుకు సెంటిమెంట్ ఉంటుంది, గ్రీన్ రెడ్ ఉండాలి అని, అప్పుడు వాళ్ళకి బాగా సూట్ అవుతుంది.
కొంతమంది గ్రీన్ కంపల్సరీ ఉండాలనుకుంటారు, అలాంటి వాళ్ళకు కూడా బాగా యూజ్ అవుతుంది. డిజైన్ కాకుండా లెహరియాలో వచ్చి ఫిఫ్టీ డిజైనర్ బార్డర్ అండ్ లెహరియాలో డిజైనర్
లహరాయి డిజైన్ ఇచ్చాడు. అవును, ఈ మధ్య బాగా ట్రెండ్ అవుతుందిలేండి. ఇది మాత్రం బ్లౌజులు మాత్రం భలే ఇస్తున్నాడండి వీడు. ఆడవాళ్ళ వీక్నెస్ క్యాచ్ చేసుకున్నట్టున్నాడు, బ్లౌజే మెయిన్ ఆడవాళ్ళకి శారీకి అని.
టేస్ట్.
ఎంత చక్కగా శారీకి పళ్ళు చాలా బాగుంది. ఇది శారీ మూవ్ చేస్తే బార్డర్ తీసేసుకుంటే బార్డర్ చూడరా, ఇది చిన్న బార్డర్ చేస్తుంటే చూడండి శారీని లుక్ తెలియదు. మనం చేయలేదా?
మీరు ఆడవాళ్ళని బాగా క్యాచ్ చేసినట్టున్నారు అలేఖ్య గారు.
గోల్డ్
అంటే
ఇందులో నేను చెప్తున్నాను కదండి, మాకు బాగా ఎక్కువ మంది ఏంటో ఎంగేజ్మెంట్కి ఎక్కువ తీసుకుంటారు ఈ మోడల్. పెళ్ళికి ఏమో రెడ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు.
ఎంగేజ్మెంట్ కూడా ఇంకా ఎంగేజ్మెంట్ కూడా
ఎంగేజ్మెంట్ రిసెప్షన్స్కి ఇట్లా కొంచెం.
ఇట్లా తీసుకుంటున్నారు. కానీ కేరళ వెడ్డింగ్స్ వాళ్ళు కొంచెం పర్టికులర్ గా కొంతమంది ఇదే కలర్ అనేం పెట్టుకోరు, అప్పుడు మాత్రం వాళ్ళు యూజ్ చేస్తారు.
అవునవును, వాళ్ళు బాగా.
అసలు ఏ శారీకి ఆ శారీ చాలా యూనిక్ గా ఉంది.
అండ్ మేము ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఆఫ్లో వస్తుంది మీకు. ఆల్రెడీ ఇప్పుడు మేము శారీ మీద ఫ్లాట్ ట్వంటీ పర్సెంట్ ఆషాఢం కోసం ఇచ్చినాం. బట్ ఎప్పుడు మన స్టోర్లో ఉండే ప్రైసెస్ మార్కెట్ ప్రైస్ కంటే ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ ఆఫ్లోనే ఉంటుంది. వీవర్ ఎలా అయితే ఇస్తారో మనం అట్లానే జెన్యున్గా రీసెల్లింగ్ కాబట్టి మనం అట్లానే ఇస్తాం అన్నమాట.
అదేలేండి.
బార్డర్లెస్ కాన్సెప్ట్ అన్నమాట ఇవన్నీ. బార్డర్ అంటే మీనాకరీ వస్తుంది, baby pink bright colour లో బాడీ అంతా సిల్వర్ జరీ, బార్డర్ వచ్చి gold zari, different concept అన్నమాట.
Baby pink, silver, gold zari,
బాడీ అంతా ప్లెయిన్ ఉంది, బార్డర్ regular border కాకుండా
self design లాగా మ్యాచ్ అయిపోయింది, కలిసిపోతుంది.
ఇది కూడా కంచిపట్టు మ్యాట్ ఫినిష్ వస్తుంది శారీ అంతా. బార్డర్స్ వద్దు మాకు ప్లెయిన్ గా కావాలి అని కొంతమంది ఉంటారు, జ్యువెలరీ హైలైట్ అవ్వాలి అన్న వాళ్ళు ఇలా అన్నమాట.
పట్టు కావాలి, జ్యువెలరీ హైలైట్ అవ్వాలి.
బార్డర్ చూసారా, డిఫరెంట్ బార్డర్ వస్తుంది అనమాట, అట్లా సెల్ఫ్ లో వస్తుంది.
చాలా బాగుంది,
త్రీ థౌజండ్ అంటే అరౌండ్ మీకు ట్వంటీ థౌజండ్ లో వచ్చేస్తుంది ఈ శారీ.
వచ్చేసి బాగుంది, డిఫరెంట్
టిష్యూ పోగా యాడ్ అయినప్పుడు వెయిట్ వస్తుంది శారీ, మరి అది ఉన్నప్పుడు బరువు ఉంటుంది.
ఉండాలి కూడా.
నా శారీ వచ్చేసింది చూడండి.
నా శారీ అండి ఇది, The best sari అని చెప్పాను మీకు. నిజంగా వీడియోలో అయితే సేమ్ రావట్లేదు. నేను చాలా రకాలుగా మోడ్స్ పెట్టి ట్రై చేసాం మేము, నేను మా సౌరద కలిసి. బ్లౌజ్ కూడా ఎంత బాగా పట్టు బ్లౌజ్ ప్లెయిన్ డైరెక్ట్గా ఇచ్చి అదే బోర్డర్ని అటాచ్ చేసి ఇవ్వడము చాలా బాగుంది. శారీ ఎంత మ్యాట్ గోల్డ్ పళ్ళు. ఈ శారీ గురించి నేను చెప్తానండి, అసలు ఏం చెప్పాలో నా మాటలు రాదు నన్ను.
నన్ను ఏం చెప్పనీరంటండి, నేనేం మాట్లాడతాను.
నిజంగా ఈ చీర ఎంత బాగుందంటే చాలా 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 బాగుందండి. కానీ నాకు నచ్చేవి కాస్ట్లీ ఉంటాయో, కాస్ట్ ఉండేవే నాకు నచ్చుతాయో తెలియదు. నేను చాలా గొప్పగా ఫీల్ అవుతున్నానండి. చాలా నిజంగా ఎక్స్క్లూజివ్ శారీస్ అయితే నేను చూపించాను. సేమ్ కలర్ అసలు ఇందులో రావట్లేదు. ఈ కలర్ ఎంత ట్రై చేసినా ఫొటోస్లో కూడా రావట్లేదు. ఇక్కడ తెలిసిపోతుంది మీకు ఒరిజినల్ కలర్ కానీ అందులో వస్తుందారా మెరూన్ వస్తుందా?
ఇక్కడ చూస్తే మీకు తెలుస్తుంది, ఒరిజినల్ కలర్ తెలుస్తుంది.
మేము ఏ రకాల ఫోన్లు ట్రై చేసినా కలర్ కొంచెం డిఫరెంట్గా వచ్చింది. బట్ కానీ ఎంతైనా ఆ లుక్ రాలే. ఈ గోల్డ్ అనేది మాత్రం హైలైట్ అవ్వట్లేదండి.
గోల్డ్
The best నాకు ఈ అన్నిట్లో నాకు నచ్చిన శారీ. శారీ నా వైపు లుక్ వేసుకోండి చూడండి.
I think ఈ శారీ మేము ఫోర్ టైమ్స్ రీస్టాక్ చేసాం, సేమ్ శారీ.
నా శారీస్ బెస్టా కాదా చెప్పండి. ఇది సేమ్ శారీ ఈ శారీస్ మాత్రం ఎవరికైనా నచ్చితే మిస్ చేసుకోకండి. ఒక్కొక్కటి ఒక్కొక్క యూనిక్ పీస్, డిజైనర్ పీస్. అయితే ఇంకా కలెక్షన్ ఉందంట, నేను అయిపోయింది అనుకున్నా. బెనారసి, కలంకారీ, పెన్ కలంకారీ, ప్యూర్. ఇంకా ఆఫర్ చెప్పలేదు అలేఖ్య గారు, ఆ ఆఫర్ కూడా చెప్తారు. అయితే లాస్ట్ టూ మినిట్స్లో దాన్ని ఇక్కడ పెట్టేసి నేను చూపిస్తాను. షేర్ కూడా చేయండి. మీ వల్ల బెస్ట్ ప్రైజెస్లో అంటే eighty thousand, seventy thousand, fifty thousand పెట్టే శారీస్ మనకి ఇంత బెటర్ ప్రైజెస్లో దొరుకుతున్నాయి అంటే గనక ఖచ్చితంగా మీరు షేర్ చేయాల్సిందే. పెళ్ళిళ్ళు ఎవరైనా వాళ్ళకి హెల్ప్ అవుతుంది కదా.
ఇవన్నీ కంచిపట్టులో డిజైనర్ శారీస్ అండి, బడ్జెట్ రేంజ్లో. ఇందాక ప్రీమియంలో మనం చూపించాం కదా డిజైనర్ శారీస్, ఇవన్నీ బడ్జెట్లో సిక్స్ టు సెవెన్ థౌజండ్. అవన్నీ ఏమో వచ్చేసి కంచిపట్టులో కలంకారీ, పెన్ కలంకారీ శారీస్ బడ్జెట్లో, అవి కూడా థర్టీన్ థౌజండ్ చేంజ్ పడతాయి.
ఓకే,
ఇవన్నీ సిక్స్ టు సెవెన్ థౌజండ్లో ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క ప్యాటర్న్. మ్యాట్ ఫినిష్ ఉంది ఇందులో, మీనాకారి ఉంది, ఇది చూసారా హాఫ్ అండ్ హాఫ్ ఉంది.
యా,
అట్లా
సో ఇవన్నీ బడ్జెట్ రేంజ్.
బడ్జెట్ రేంజ్లో ఉన్న డిజైనర్ కంచిపట్టు శారీస్ అండి, డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట.
Okay okay
six to seven thousand ఇవన్నీ. అవి వచ్చేసి అన్ని థర్టీన్ టు ఎయిటీన్ థౌజండ్ ఉంటాయి.
మీలో కొన్ని కలెక్షన్ మనం ఓపెన్ చేసి చూద్దాం. స్టార్టింగ్ బడ్జెట్ ఎంత ఉంది?
Daily wear sarees three fifty rupees నుంచి ఉంటాయి. అప్ టు మనకి ప్రీమియం కంచిపట్టు శారీస్ థర్టీ ఫైవ్ థౌసండ్ వరకు ఉంటాయి. కంటిన్యూస్గా చూడండి. మధ్యలో ప్రసన్న గారికి కూడా చెప్పలేదు నేను, ఒక ఆఫర్, ఇంకొక ఎక్సైటింగ్ ఆఫర్ ఉంది, అది మీకు మధ్యలో చెప్తాను నేను.
సో నాకు ఇక్కడ చెప్పలేదు, నేను అలిగాను కాసేపు ఇలాగా చీటింగ్. వీడియో తర్వాత మళ్ళీ అలుగుతాను.
కొంచెం ఎక్సైటింగ్గా ఉండాలి కదా, అన్ని ముందు చెప్తే ఎక్సైట్మెంట్ ఏముండదు కదా.
ఎనీవే మనకే కదండి ఆఫర్, యూజ్ చేసుకుందాం. మనకి ఆఫర్లు కావాలి, మనం వచ్చాం అంతే. అది కూడా
కొత్త కాన్సెప్ట్తో ఆఫర్ మేము అనుకున్నాము, అది మీకు చెప్తాను.
సో ఆషాఢం ఆఫర్ కాబట్టి మేమైతే పరిగెత్తుకుంటూ వచ్చాం, దానికోసం పాట పాడుకుంటూ మరీ వచ్చాం. అంతకు మించిన ఆఫర్ ఉందంట, చూసేద్దాం. అయితే యూజువల్గా ఫస్ట్ ఎల్లో, పచ్చదనం.
కలర్ అవును,
ప్రసన్న పచ్చదనాన్ని కోరుకుంటుంది. మేడం కొద్దిగా హైట్గా ఉన్నారు నాకంటే, అడ్జస్ట్ చేసుకోండి, it's okay. So sari border look చూడండి ఫస్ట్. దీన్ని ఓపెన్ చేసి ఒకసారి చూద్దాం. పట్ ఇది కట్జంగ్ లోపలికి కొంచెం అలాగే ఇచ్చాడు.
బ్లౌజ్ ఇచ్చారు.
అండ్ శారీ అంతా ఎల్లో.
ఇది పళ్ళు పోర్షన్.
మొత్తాన్ని శారీ ఇప్పేసాం. సో ఇప్పేసాం కాబట్టి వేసేసుకుందాం.
సెమీ అంటే సెమీలా లేదు, మీరు చూస్తే డీటెయిలింగ్ కూడా ఆ బ్రొకెట్ డిజైన్ అంతా చాలా నీట్గా ఉంది.
యా, అండ్ సాటిన్ లుక్ కూడా ఉంది, షైనింగ్.
అండ్ చాలా లైట్ వెయిట్ ఉంటాయి ఈ శారీస్, మీకు ఆల్మోస్ట్ ప్యూర్లా ఉంటాయి, బట్ సెమీ ఇవి మీకు బడ్జెట్లో వస్తాయి. ఫోర్ ఫైవ్ థౌజండ్లో ఉంటాయి. వెయిట్ ఉంటుంది అనుకుంటారు, అలా ఏం లేదు, చాలా లైట్ వెయిట్ ఉంది. మీరు ఇప్పుడు క్యారీ చేస్తున్నారు కదా, అట్లా హల్దీ ఫంక్షన్కి అట్లా బాగా వేసుకోవచ్చు.
అవునవును. ఇప్పుడు సిక్స్ థౌజండ్ ఇది బిల్ అవ్వలేదండి, అంతే కదా? ఎంత అయింది?
ఫైవ్ ఫైవ్ అయింది, ఇంకొక ఫైవ్ హండ్రెడ్ వాళ్ళు
ఫైవ్ ఫైవ్ అయింది. ఇంకొక ఫైవ్ హండ్రెడ్ ఏదన్నా నార్మల్ శారీ కొనుక్కున్నా కూడా మీరు ఫ్రీ ఆఫ్ శారీ ఇచ్చేస్తారు.
ఫ్రీ శారీ ఇస్తాం.
సో ఆ శారీ ఎలా ఉందో ఒకసారి చూసేద్దాం. ఫ్రీ శారీస్
ఆల్మోస్ట్ కంచిపట్టు శారీ కొంటే కంచిపట్టు శారీ ఫ్రీ ఇచ్చినట్టు మనం.
ఇచ్చినట్టు అదే.
చాలా బాగుంది.
కూడా వాళ్ళకి డిజైన్స్ అండ్ కలర్ ఆప్షన్స్ ఉంటాయి, వాళ్ళు చూస్ చేసుకోవచ్చు. పట్టు అది బెనిఫిట్.
అండ్ ఇది కంచిపట్టు, ఇది బనారస్ పర్పుల్. మీరు ఇక్కడ ఫోకస్ చేసినట్టయితే
ఇవన్నీ మనకి లుకింగ్ ఎట్లా ఉంటాయంటే ఇది మీకు below five thousand
price వచ్చేసి five four three eight with discount వస్తుంది,
twenty percent discount వస్తుంది. అంటే మీకు అరౌండ్ ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో వచ్చింది.
వచ్చేస్తుంది శారీ. సో ఇది బ్లౌజ్ ప్లెయిన్,
లుకింగ్ ఎలా ఉంటుందంటే మనకి ఇది ఎయిట్ థౌజండ్ టెన్ థౌజండ్ అన్నట్లో ఉండిద్ది, బట్ ఇది just four thousand five hundred కంప్లీట్గా.
అదంతా మీరు సెమీ అన్నారు కానీ ప్యూర్ లానే ఉంది.
ఇదిగోండి కుట్టు అన్నాను కదండి, కుట్టు అంటే ఇట్లా వస్తుంది అనమాట.
ఓకే,
అండ్ మీకు ఇది మొత్తం కూడా ఇంటర్లాక్డ్ వీవింగ్, ఎక్కడ పోగులు ఎగడం అట్లా ఉండదు.
ఓ లేవకుండా అవును
అంటే ప్యూర్లో మనకి వీవింగ్ ఎట్లా వస్తుందో అట్లానే చేపిస్తాం సెమీలో కూడా.
ఇచ్చేపిస్తుంది.
చూడండి, ఇది చాలా మందికి ఇష్టంగా మేము మా దగ్గర రెగ్యులర్గా మేము సేల్ చేస్తూ ఉంటాము. ఫుల్ గోల్డ్ శారీస్ చాలా ట్రెండింగ్ మార్కెట్లో. అండ్ బోర్డర్లెస్ అడుగుతూ ఉంటారు. అంటే రెగ్యులర్ కంచి బార్డర్స్ వద్దు, లేదంటే కొంచెం షార్ట్ ఉన్న వాళ్ళు ఏంటంటే చిన్న బార్డర్స్ కావాలని అడుగుతారు. అలాంటి వాళ్ళ కోసం ఇలా డిజైనర్ శారీస్ అనమాట.
అది భలేగా చిన్న జింకల్
చిన్న చిన్న జింకలు ఉంటాయి, చాలా డిజైనర్ శారీ. మేము డిఫరెంట్గా వేసుకుంటాము, మేము పట్టు వేసుకుంటాం కానీ మేము హెవీగా కనిపించద్దు అనుకున్నప్పుడు.
ఇక్కడ చూడండి, చాలా బాగుంది.
అండ్ ఇలాంటి saris actually twenty five thousand thirty థౌజండ్లో ఆ రేంజ్లో ఉంటాయండి. మనము కేవలం బడ్జెట్లో మనము అందరికీ డిజైనర్ శారీస్ అందించాలనే కాన్సెప్ట్తో ఇవి ఎయిట్ థౌజండ్లో చేపించామన్నమాట.
బ్లౌజ్ కూడా చాలా బాగుంది చూడండి.
మీరు ఇంక ఇలాంటి డిజైనర్ పీస్ మీరు బయట ఎక్కడైనా twenty five thousand thirty thousand లేనిదైతే రాదండి, అది మటుకు షూర్.
చేయాలి చేయలేదు నేను,
మంచి పట్టులోనే పైతానీ మోడల్ అనమాట ఇది. ఇదంతా పైతానీ బోర్డర్ వస్తుంది డిఫరెంట్గా.
బాగుంది. కలర్ వచ్చేసి మనకి బాటిల్ గ్రీన్ ఉంది కదా ఇందులో ఎక్కువగా.
ఇదేమో బాటిల్ గ్రీన్ వచ్చింది మనకి బుటీ అంతా మ్యాట్ ఫినిష్ వచ్చింది.
ఇదంతా మ్యాట్ గోల్డ్, మ్యాట్ ఫినిష్. దీంట్లో బ్లౌజ్ చూస్తే ఇది కూడా గ్రాండ్గానే ఇచ్చాడు.
ఇది కట్చింగ్.
అవును, బ్లౌజ్ బ్లౌజ్ ఇలా ఇచ్చాడేమో అనుకున్నా, బాగుంది బ్లౌజ్ కూడా. సీ గ్రీన్ ఇచ్చాడు బార్డర్ని, పైన శారీ అంతా డార్క్లో ఇచ్చేసాడు పర్పుల్లో. జామెట్రిక్ ప్యాటర్న్ అంటే ఇదేదో డిఫరెంట్గా ఉంది, పేరు డిఫరెంట్గానే ఉంది.
అంటే రెగ్యులర్గా మనం ఫ్లోరల్ మోటివ్స్, యానిమల్ మోటివ్స్ అట్లా చూస్తాం కదా, పికాక్, ప్యాస్లీ మోటివ్స్ చూస్తాం కదా, ఇది డిఫరెంట్గా
యా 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 అవును, డిఫరెంట్. శారీతో పాటు పేరు కూడా డిఫరెంట్గానే ఉంది. శారీని సెలెక్టెడ్గా పెట్టామండి, ఇవే శారీస్ కాదు, ఇంకా కలెక్షన్ చాలా ఉంది.
చూడండి.
ఇక్కడ బాక్సులు శాంపిల్కి మాత్రమే మీకు అలా పెట్టాము, అవన్నీ కూడా చూపించాలి అంటే టైం పడుతుంది.
మీరు మన దగ్గర కంచిపట్టు శారీస్ మొత్తం చూడాలి, మేము మొత్తం ఎక్స్ప్లోర్ చేయాలంటే వన్ డే కావాలి. ఎందుకంటే థౌజండ్స్ ఆఫ్ శారీస్ ఉంటాయి కంచిపట్టు మటుకు మన దగ్గర.
ఫోకస్ శారీ ఫోకస్ శారీస్ అయితే మీరు చూస్తున్నారు కదా, సెమీలో ఇది ఒక శారీ ఉంది, బ్రౌన్ బోర్డర్. ఇది మాత్రం మనం చూద్దాం కొంచెం కలెక్షన్స్ మీకు కూడా
ఇది టిష్యూ బేస్ వస్తుంది, మల్టీ కలర్. ఇప్పుడు ఇవి మనకి ప్యూర్ లో కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్ అట్లా ఉంటాయి, అవి సెమీలో కూడా చేసాం అనమాట.
సేమ్ ఇచ్చే కాంబినేషన్ గ్రీన్ విత్ బ్రౌన్ బాగా సెట్ అవుతుంది.
అన్ని శుభకార్యాలకి మనం గ్రీన్ కట్టు.
అవును, ఇది నో అనే వాళ్ళు ఉండలేండి, మాక్సిమం బాగుంది. పేస్టల్ లావెండర్ ఉంది. మళ్ళీ ఏంటంటే జనరల్గా శారీ నచ్చితే బార్డర్ చూసుకుంటారు, ఫస్ట్ శారీ నచ్చాలి తప్ప ప్యూర్ అనేది మనకి నిజంగా తెలియదు.
అవును,
ఎంత బాగుందో. ఇది పింక్, బేబీ పింక్.
ఇది చూడండి ఎంత బ్యూటీ ఉంది. ఇది మేము ఎన్నిసార్లు రీస్టాక్ చేసాము ఈ సారీ అయితే.
ఓ నైస్ అయితే మనకి లాంగ్ ఎల్లకు. ఇది ఒక శారీ అండి, పర్పుల్ విత్ బ్రౌన్ బోర్డర్. సార్లు చూసినా ఈ ప్యాటర్న్ నచ్చుతుంది జనరల్గా.
మీకు ఇది చూడండి నెమలి కంఠం
ఆ ప్యాటర్న్ లో ఇది ఒకటి. అసలు ఇది ఇంకా డిఫరెంట్.
కానీ మాకైతే ఇక్కడ త్రీ లుక్ కనిపిస్తుంది.
అవును, పెయింటింగ్ లా అనిపిస్తుంది, బట్ అదంతా వీవింగ్.
సో ఇక్కడ ఉన్న సెమీ కలెక్షన్ లో ఇక్కడ ఉన్న మిస్ అవ్వకుండా అన్ని కలెక్షన్స్ ఉంటాయి అని చెప్పడం కోసం నేను కొన్ని తీస్తానండి. మీరు ఏ రేంజ్ కావాలన్నా, ఏ కలెక్షన్ కావాలన్నా ఇసలు ఇందులో చూడొచ్చు. ఒకటి బాగుంది. ఇదేం సారీ ఇచ్చాడు దీనికి యాజ్ టీజ్ గా డిజైన్, కలర్ కాంబినేషన్ అంతా సేమ్.
ఇది కూడా ఫ్యాన్సీలోనే
కానీ ఇక్కడ బోర్డర్ చూడండి, కొంచెం పట్టు లుక్ ఇచ్చేసి
గ్రాండ్ ఉంటుంది. మన కంచి బార్డర్ లానే వస్తుంది border.
Two four four zero. మళ్ళీ దీని మీద డిస్కౌంట్ ఇస్తారు.
Discount after discount nineteen fifty అలా వస్తుంది.
వచ్చేసి సో మనకి యూజ్ అయ్యే సారీస్ ఏమో తీసి చూద్దాం. అది అండి, చిన్న బుటీస్ది పైది
పైదా అదంటే
హే హే జార్జెట్
ఇది చూడండి, మన ఫ్యాబ్రిక్ ఎంత బాగుంటుందో.
బాగుంది. ఇది ఫ్రాక్ ఎవరైనా ట్రై చేస్తా అంటే ట్రై చేయండి, చాలా బాగుంది.
ఇవన్నీ త్రీ హండ్రెడ్ ఫైవ్ షిబోరి. ఆ చిన్నదంటే మా చిన్న పువ్వు.
మేమంతా ఆ బ్యాచ్. ఒకసారి చూడండి వాళ్ళ ఎక్స్ప్రెషన్స్, ఒకసారి టర్న్ చేసుకోండి కెమెరాని. జార్జెట్ కలెక్షన్ రాగానే మా వాళ్ళ ఫేస్లు ఎలా వెలిగిపోతున్నాయో. సో జార్జెట్లో మీ దగ్గర కలెక్షన్ ఎంత ఉంది, ఎన్ని కలర్స్ ఉన్నాయి, ఎంత కాస్ట్లో అవైలబుల్ ఉన్నాయి ఈ జార్జెట్
అందులో కూడా మీరు ఒక eight hundred to thousand saris ఉంటాయి, Daily wear saris.
ఉంటాయి. So super.
ఇప్పుడు మనకి పెళ్ళికి శారీస్ కావాల్సి వస్తూ ఉంటుంది కదండి. ముహూర్తంకి యూజువల్గా మనం రెడ్ శారీ ప్రిఫర్ చేస్తాం కదా. ముహూర్తం శారీ, నెక్స్ట్ తలంబ్రాల శారీ, నెక్స్ట్ రిసెప్షన్ శారీ. త్రీ శారీస్ ఈ ప్రీమియం లుక్ ఉన్న ఈ three saris just ten thousand.
Wow,
నేను ఇందాక నుంచి వెయిట్ చేయండి వెయిట్ చేయండి అన్నాను కదా, బ్రైడ్కి ఇది ఒక బెస్ట్ ఆఫర్ మన జేఆర్కే సిల్క్స్ తరపు నుంచి అండి.
ఈ ఆఫర్ కోసమే
మీరు మూడు చీరలు పదివేలకైనా దొరుకుతాయి, సింగిల్ శారీ థర్టీ థౌజండ్కైనా దొరుకుతుంది అందరికి అనమాట. ఇది మన స్టోరు
అసలు ఆ మిర్చి రెడ్ రావట్లేదు ఇందులో, కానీ కలర్ అద్భుతంగా ఉంది. డైరెక్ట్గా మీరు ఈ ఫోటో నాకు డైరెక్ట్గా కావాలి అని చెప్పేసి మీరు జేఆర్కే సిల్క్స్కి కాంటాక్ట్ నెంబర్ ఏది ఇస్తున్నామో అది మీరు కాంటాక్ట్ చేసి వాళ్ళకి వీడియో కాల్ అయినా చేయండి, ఆర్ ఎల్స్ మీరు వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి, పిక్ అయినా అడగండి, లేదు ఈ బడ్జెట్లో ఇంకేం కలెక్షన్ ఉంది అని చెప్పేసి అడగండి. సో సరిపోతుంది. ఇంకా రిసెప్షన్ శారీ ఉంది చూసారు కదా, దానికి కూడా మంచిగా బోర్డర్ డిజైనర్గా ఇచ్చేసాడు, చాలా బాగుంది. సో బడ్జెట్లో అందరికీ కావాలి అనుకునేలాగా ఈ శారీస్ ఉన్నాయి. తీసుకోవచ్చా లేదా, మా బడ్జెట్ ఇది, మా అకేషన్ ఇది అని చెప్పినా కూడా ఆఫ్లైన్ కాకుండా ఆన్లైన్ వాళ్ళకి కూడా తను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఇస్తారు.
ఉంటుంది.
స్పెషల్ న్యూస్ ఏంటి అంటే వీళ్ళు retail కన్నా కూడా హోల్సేల్గా ఎక్కువగా సేల్ ఉంటుందంట.
అవును,
సో మీరు సేల్ చేసే వాళ్ళు కూడా జేఆర్కే సిల్క్స్కి వచ్చి మీకు నచ్చిన కలెక్షన్ ఆర్డర్ చేసుకొని తీసుకొని వెళ్ళి, చాలామంది నన్ను హోల్సేల్లో శారీస్ ఎక్కడ తీసుకోవాలి, మేము కూడా సేల్ చేయాలి అని అనుకుంటున్నాము అని చెప్పిన వాళ్ళు ఉన్నారు. అండ్ అది మాత్రం చాలామందికి యూజ్ అవుతుంది, అది యూజ్ చేసుకోండి. సో త్రీ ఫిఫ్టీ రేంజ్ నుంచి
థర్టీ ఫైవ్ థౌసండ్ వరకు ఉన్నాయి.
థర్టీ ఫైవ్